భువనస్య గోప్తానాభిర్జనానాం జనితా ప్రజానాం.
రోదాస్య హోతావిషదిగ్గజోనాం ప్రజాపతిశ్చంద్రమయో నిరగ్భः.
ఈష్టసాంగం విరజస్కబాహుగం హిరణ్మయం వేదవిదాం వరిష్టం.
యమధ్వరే బ్రహ్మ విదస్తువంతి సామేర్యజర్మృతమస్వమేవ.
అగ్రస్త్రేమమాగస్త్వం చ కుమారజేకస్త్వగం హి కుమార్యండభూతస్త్వమేవ.
త్వమేవ రాజా వరుణస్య రాజా త్వం వత్సరోऽగ్నిర్యమయేవ సర్వః.
సువర్ణశ్చంద్ర ఇంద్రో దరిద్రస్త్వష్టా విష్ణుः సవితా గోపతిస్త్వం.
విష్ణుర్భూతాని తద్వాహృదయస్వయామృతం జగదిల్వేన గర్భः.
భువస్త్వగ్రః కిరణేస్తు సోనస్త్వగం హి స్వయంభూ అర్ధ విశ్వతోముఖః.
ఏవం నిత్యం వేదయతే గుహాశయం ప్రభం పురాణం సర్వభూతం హిరణ్మయం.
బుద్ధిమతాం పరాం గతిగం బుద్ధిమాన్ బుద్ధిమతే
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. సర్వైశ్చ పూర్వైరాచార్యైः సత్కృతాయాస్తు మంగళం. దేవకీ పుణ్యరాశి పాదద్వంద్వపద్మం ప్రపద్యే. సమేతాయ శ్రీమద్వికలసే నమః. శ్రీమద్వికలసే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. సకలామరేంద్రం
గోవింద గోవింద
స్వామివారి యొక్క అన్నకూటోత్సవ కైంకర్యాన్ని జరుపుకుంటూ ఉన్నాం. అన్నకూటోత్సవము అంటే భగవత్ రూపంలో కానీ లేదా పర్వతాకారంలో కానీ భగవంతుడికి నివేదన చేయబోతూ ఉండేటువంటి అన్నరాశిని ఈ విధంగా ఏర్పాటు చేసి భగవంతుడికి నివేదించడాన్ని అన్నకూటోత్సవము, తిరుప్పావడ సేవ అని అంటారు. ఎందుకు ఈ కైంకర్యాన్ని ఆచరించాలి అని అంటే, మీరు ఎన్ని పదార్థాలు తీసుకుని వచ్చి భగవంతుడికి నివేదించినా భగవంతుడు అందులో ఒక్క మెతుకు కూడా తినడు. ఏమండి, తింటారా? ఒకవేళ తినేట్టుగా ఉంటే పెడతామో పెట్టమో సందేహమే, ఏమో తెలియదు. ఒకవేళ తిరుమలలో కూడా ఎన్నో అండాలండాలు తీసుకుని వెళ్ళి నివేదన చేస్తారు. ఎన్ని అండాలు తీసుకుని పెడతారో ఒక్క మెతుకు కూడా తగ్గకుండా మళ్ళీ అన్ని బయటకు తీసుకుని వస్తారు. ఒకవేళ 7 అడుగుల కన్నా ఇంకా ఎత్తు ఉన్నటువంటి ఆ గోవిందుడు 365 రోజులు 24 గంటలు ఒక్క క్షణము కూడా విశ్రాంతి అనేటువంటిదే లేకుండా ఉన్నటువంటి ఆ స్వామి అవి తినడం మొదలు పెడితే మనం పెట్టలేము స్వామి వారికి. మరి స్వామికి ఎందుకు నివేదన చేయాలి ఏమీ తిననప్పుడు? ఏమండి, అవసరమా? ఇది కూడా ప్రశ్నే కదా. ఇంత పదార్థాలు ఎదురుగా పెడితే ఒక్క రవ్వంత మెతుకు కూడా తగ్గడం లేదు, స్వామి తినడం లేదు, ఎందుకు ఇది పెట్టడం? ఇక్కడ మనం బాగా ఆలోచన చేయాలి. మనందరికీ భారత భాగవతాది కథలన్నీ కూడా తెలుసును. పంచపాండవులు తన యొక్క ధర్మపత్ని అయినటువంటి ద్రౌపదితో వారు వనవాస కాలంలో ఉండగా మహర్షి వాళ్ళని పరీక్షించడానికి వచ్చాడు. ఎంతో కోపంతో ఉండేటువంటి దుర్వాసుడు, మరికొద్ది క్షణాలలో నేను వచ్చేస్తాను, నాకు అన్ని సపర్యలు కూడా చేసి ఉండాలి, మీరు గృహస్థులే కదా, గృహస్థులు అనంటే ఎవరైనా అతిథి వస్తే లేదనకుండా వారికి పట్టెడన్నం పెట్టి వారిని జాగ్రత్తగా చూసుకుని వెళ్ళినప్పుడే వాడు గృహస్థుడు, లేకపోతే గృహస్థుడు అనవసరం జీవితం. మన ధర్మం అలాంటిది, చాలా గొప్పది. ఆయన వచ్చాడు మహర్షి. మరి వస్తే అప్పుడే పాపం వీళ్ళు అక్కడిక్కడ ఆకులారములు తెచ్చుకొని తినేసి అన్ని పాత్రలు కడిగేసి బోర్లించి పెట్టుకున్నారు. రేపటికి ఏమీ లేదు పాపం వాళ్ళ దగ్గర. ఈయనేమో మహర్షి వచ్చేశాడు, మీరు గృహస్థులైతే అన్ని ఏర్పాటు చేయండి, ఇప్పుడే నదీ స్నానానికి వెళ్ళొస్తా, వచ్చే లోపల మీరు అన్ని ధర్మాన్ని ఏర్పాటు చేయండి అని వెళ్ళిపోయాడు. ఏం చేయాలి పాపం? మరి అటువంటి సందర్భంలో వాళ్ళని కాపాడినటువంటి ఒక మహానుభావుడు ఉన్నాడు. ఎవరండి? కృష్ణ పరమాత్మ.
ఆయన ఒకటే అడిగాడు, సఖి, పంచభక్ష పరమాన్నాలేమీ కూడా అవసరం లేదు, కనీసము మీ ఇంట్లో రవ్వంత ఏ పదార్థము లేదా ఉంటే ఎతకమన్నాడు. ఎతకగా ఎతకగా ఒక అర మెతుకు కనపడింది పాపం ఎక్కడో ఒక మూల. ఆ ఒక్క అర మెతుకు నాకిమ్మని ఆయన తినేశాడు. ఇదేమిటి గోవిందా, ఎతకమన్నావు, దొరికిందే అర మెతుకు అయితే దాన్ని కూడా నీవు తినేసేవి, నేనేం చేయాలి ఇప్పుడు అంతే. ఆ అరమెతుకు కృష్ణ పరమాత్మ స్వీకరించాక ఇంచుమించు 10-20 మంది ఆ స్వాములు వాళ్ళందరూ భోజనానికి వస్తారన్న వారు కాస్త ఆ నదీ స్నానం దగ్గరే వాళ్ళందరికీ కడుపు నిండిపోయి వారు త్రేర్పులు చేసుకుంటూ మేమేమీ ఇంకా తినలేమని చెప్పి వచ్చి చెప్పారు. ఇది కృష్ణ పరమాత్మ యొక్క తత్వం. అది ఆ భగవంతుడు మొత్తం అంతా ఏమి తినడు, దాంట్లో ఉన్న రవ్వంత దాన్ని ఆయన ఆఘ్రాణిస్తాడు. ఆయన ఆఘ్రాణిస్తే మన కడుపులకే కాదు, ఈ భూమి మీద ఉండేటువంటి సకల మానవాళికి, సకల పశుపక్ష్యాదులకు, కంటికి కనపడినటువంటి కీటకములకు, ప్రతి ఒక్కరికి కూడా వారి కడుపుగా అందవలసినటువంటి ఆహారం ఈ అన్నకూటోత్సవం ద్వారా సకల ప్రాణులకి కూడా అందుతుంది అని ఆగమశాస్త్రం. అటువంటి గొప్పదైనటువంటి అన్నకూటోత్సవం ఇది కేవలం భగవంతుడికి నివేదించి మనం ఆరగించడానికి కాదు, మనం ఆరగిస్తాం అది వేరే విషయం. కానీ ఈ అన్నకూటోత్సవ కైంకర్యము ద్వారా ఈ భూమి మీద ఉండేటువంటి ప్రతి ఒక్క ప్రాణికి, దేవ తిరియకు మనుష్య పశు పక్ష్య కీటకాదులన్నిటికీ కూడా వాటికి వాటికి ఏ కాలంలో ఆహారం అవసరమో ఆ కాలంలో ఆహారాన్ని ఇదిగో భగవంతుడు స్వీకరిస్తున్నటువంటి అన్నకూటోత్సవం ద్వారా కలుగుతుంది. ఇది కదా మనకు కావాలి. కేవలం మన గురించి మనం ఆలోచిస్తే ఏముంది, నా ఇల్లు, నా కుటుంబం, నా గోత్రము, నా వారు, అదే కాదు, సకల మానవాళి గురించి మనం భగవంతుడి దగ్గర కోరుకోవాలి. సకల మానవాళి గురించి కాదు, సకల ప్రాణుల గురించి మనం భగవంతుడి దగ్గర కోరుకోవాలి. అటువంటి గొప్ప విశాల దృక్పథం ఇదిగో ఈ అన్నకూటోత్సవంలో ఉంది. మరి అన్నకూటోత్సవంలో స్వామివారికి దాన్ని నివేదన కూడా చేశాం. ఇక తదుపరి ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేదాలను రాజోపచారములను స్వామికి కైంకర్యం చేసుకుని మరొక్క మారు మంగళహారతి చేసుకుంటే ఈ కార్యం పూర్తవుతుంది. ఇక్కడ ఎలా అలంకరించామో ఇక్కడ ఉన్న వారికి కనపడుతోంది, కానీ పాపం కింద ఉన్న వారికి కనపడదు. అందుకని ఒక చిన్న మనవి, ఈ మంగళహారతి పూర్తి కాగానే ఇక్కడ ఉన్నవారు స్వామిని దర్శించుకొని అంత ప్రసాదం స్వీకరించి కిందకి దిగేశాక ఒక వరుస క్రమంలో ఏదో అటు నుంచి కానీ లేదా ఇటు నుంచి కానీ ఒక మెట్ల మార్గంలో ఎక్కాలి. ఈ స్తంభములను దాటి లోపలికి రాకూడదు, ఆ ముందు నుంచే అక్కడి నుంచి స్వామిని దర్శించుకొని వెళ్ళాలి. అలా ప్రతి ఒక్కరికి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి స్వామివారి యొక్క రూపాన్ని దర్శించేటువంటి అవకాశాన్ని మనం కల్పించుకోవడానికి మరి దీన్ని దృష్టిలో ఉంచుకోండి. రాజోపచార కైంకర్యము మంగళహారతి అనంతరం ఆ కార్యాన్ని మనం ఆచరిద్దాం. గోవిందనామ స్మరణతో రాజోపచారాన్ని ఆరంభం చేద్దాం. గోవింద గోవింద.
ఓం దేవదేవోత్తమా దేవతా సార్వభౌమా శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయక ఆది మధ్యాంతరహిత శ్రీ వెంకటేశ్వర స్వామిన్ అన్నకూటోత్సవ సమయే ఋగ్వేద ప్రియా ఋగ్వేదమవధారయ. అగ్నిః పూర్వేభిరర్షిభిరేభ్యో నూతానైరుతాం స దేవాన్ ఏహ వక్షతి అగ్నినా ఆరయమశ్నవత్ పోషామేవతి వేదివే యశసం వీరవత్తమం అగ్నేయం యజ్ఞమధ్వరం విశ్వతః పరిభూరసి.
దేవేషు గచ్చతి.
హరిః ఓం. దేవదేవోత్తమా దేవతా సార్వభౌమా శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయక శ్రీ వెంకటేశ్వర స్వామిన్ అన్నకూటోత్సవ సమయే యజుర్వేద ప్రియ యజుర్వేదమవధారయ.
హరిః ఓం.
ఇషేత్వోర్చేత్వా వాయవస్థోపాయవస్థదేవో వస్య వితా ప్రార్పయత శ్రేష్ఠతమాయ కర్మణ ఆప్యాయ
ధ్వమగ్నియా దేవ భాగవోర్జస్వతే పయస్వతే ప్రజావతే రణమేవ అయక్ష్మామావస్తేన ఏషతమాకసకం సౌరుద్రస్య హేతిః పరివోతనత్వశుభా అస్మిన్ గోపదౌ స్యాద బహ్వీర్యజమానస్య పశూన్ పాహి.
హరిః ఓం. దేవదేవోత్తమా దేవతా సార్వభౌమ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయక ఆదిమధ్యాంతరహిత పురాణ పురుషోత్తమ శ్రీ వెంకటేశ్వర స్వామి అన్నకూటోత్సవ కాలే సామవేద ప్రియా సామవేదమవధారయ.
ఓం హరిః ఓం. అగ్నాయాహి వేదయే జ్ఞానో హవ్యదాతయే జిహోతా సస్య బర్హిషి.
ఓం ఏతత్ సామగాయన్నాస్తే హా ఊహా ఊహా ఊ అహమన్నమహమన్నమహమన్నం అహమన్నాదో ఓహమన్నాదో ఓహమన్నాదః అహగ్శ్లోకృతహగ్శ్లోకృతహగ్శ్లోకృతే అహమస్మి ప్రథమజారుతాస్య పూర్వం దేవేభ్యో అమృతస్య నాభాయి యో మా దదాతి స దేవ మా వాహ అహమన్నమన్నమదంతమాత్మి అహం విశ్వం భువనమభ్యభవాం.
సువర్ణజ్యోతిః.
హరిః ఓం. దేవదేవోత్తమ దేవతా సార్వభౌమ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయక శ్రీ వెంకటేశ్వర స్వామి అన్నకూటోత్సవాంతే అథర్వవేద ప్రియా అథర్వవేదమవధారయ.
ఓం హరి ఓం. షన్నో దేవేరభిష్టాయాపో భవంతు పీతయే శయ్యోరభిశ్రావంతు నః.
హరి ఓం. దేవదేవోత్తమ దేవతా సార్వభౌమ శ్రీ వెంకటేశ్వర స్వామిన్ అన్నకూటోత్సవాంతే ఉపనిషత్ప్రియ ఉపనిషదమవధారయ. ఓమిత్యగ్రే వ్యాహరేత్ నమ ఇతి పశ్చాత్ నారాయణాయేత్యుపరిష్టాత్ ఓమిత్యేకాక్షరం నమ ఇతి ద్వే అక్షరే నారాయణాయేతి పంచాక్షరాణి ఏతద్వై నారాయణస్యాష్టాక్షరం పదం యో హ why నారాయణస్యాష్టాక్షరం పదమధ్యేతి అనుపబ్రువ సర్వమాయురేతి విత్తతే ప్రాజాపత్యగుం రాయస్పోషంతోపత్యం తతో మృతత్వమశ్నుతే తతో మృతత్వమశ్నుత ఇతి ఏవం వేద. దేవదేవోత్తమ దేవతా సార్వభౌమ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయక శ్రీ వెంకటేశ్వర స్వామిన్ అన్నకూటోత్సవాంతే శ్రీ వైఖానస కల్పసూత్ర ప్రియ కల్పసూత్రమవధారయ.
హరి ఓం హరి ఓం.
అథ నిషేకాది సంస్కారాన్ వ్యాఖ్యాస్యామః. ఋతుసంగమన గర్భాధాన పుంసవన సీమంత విష్ణు బలిజాత కర్మోద్ధార నామకరణ
ప్రార్థన ప్రవాసాగమన పిండవర్తన చౌలోపనయన పారాయణ వ్రతబంధ విసర్గోపాకర్మ సమావర్తన పాణిగ్రహణానేత్యష్టాదశ సంస్కారాశ్చాలీనా.
హరి ఓం. దేవదేవోత్తమ దేవతా సార్వభౌమ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయక శ్రీ వెంకటేశ్వర స్వామిన్ అన్నకూటోత్సవాంతే శ్రీరాగప్రియా శ్రీరాగమవధారయ. దేవదేవోత్తమ దేవతా సార్వభౌమ శ్రీ వెంకటేశ్వర స్వామిన్ అన్నకూటోత్సవాంతే ఆదితాళ ప్రియ ఆదితాళమవధారయ.
దేవదేవోత్తమా దేవతా సార్వభౌమా శ్రీ వెంకటేశ్వర స్వామిన్ అన్నకూటోత్సవాంతే శ్రీనివాస గద్య ప్రియ శ్రీనివాస గద్యమవధారయ. ఓం అయం భగవాన్ శ్రీమదఖిల మహీమండల మండల ధరణీధర మండలాఖండలస్య నిఖిల సురాసుర వందిత వరాహ క్షేత్ర విభూషణస్య శేషాచల గరుడాచల సింహాచల వృషభాచల నారాయణాచల చలాది శిఖరి మాలాకులస్య నాథముఖబోధనిధి వీధి గుణ సాభరణ సత్వనిధి తత్వనిధి భక్తి గుణపూర్ణ శ్రీశైల పూర్ణ గుణవశమ్మద పరమ పురుష కృపా పూర్ణ విభ్రమద తుంగ శృంగ గణత్యగణ గంగా సమాలింగితస్య శ్రీమాతిక గుణ రామానుజ ముని నామాంకిత బహు భూమాశ్రయ సురధామాలయవన రామ యతవర శ్రీమా పరివృత విశంకట నిరంతర విజృంభిత భక్తి రసనిక్షణానందార్యాహార్య ప్రస్రవణ ధారాపూర్ణ విభ్రమతి సలిల పరపరిత మహాతటాకమండితస్య కలికర్దమ మలమర్దన కలితోద్యమ విలసద్యమ నియమాదిమ మునిగణ నిషేవ్యమాన ప్రత్యక్షీ భవన్ నిజ సలిల సమజ్జల నమజ్జల నిఖిల పాపనాశన పావన తీర్థాధ్యాసితస్య అస్య దేవదేవస్య భగవతో నారాయణస్య శ్రీయపతే పురుషోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య శ్రీ వెంకటేశ్వర స్వామినః దివ్యానుగ్రహ కటాక్షబల సిద్ధ్యర్థం ఏతావత్ పర్యంతం సమాచరితా స్వామినః దివ్య సుప్రభాత సేవాయాం ఏవంచ అన్నకూటోత్సవే ఏవంచ పంచామృత అభిషేకాఖ్యే కర్మణి చ మంత్రలోపే క్రియాలోపే ద్రవ్యలోపే శ్రద్ధాలోపే కర్మ విపర్యాసే కాల విపర్యాసే సత్య విసర్వం యథా శాస్త్రానుష్ఠితం భూయాదితి భవంతో మహంతో నిగృహంతు. దేవదేవస్య శ్రీ వెంకటేశ్వర స్వామినః దివ్యానుగ్రహ కటాక్షబల సిద్ధి ద్వారా అత్రాగతానాం సర్వేషాం భక్తజనానాం పూర్వోక్తానాం యజమానాదీనాం సర్వేషాం స్వామినః దివ్యానుగ్రహ కటాక్షబల సిద్ధి ద్వారా తేషాం సహ కుటుంబానాం క్షేమస్థైర్య విజయ వీర్య అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిర్భూయాదితి భవంతో మహంతో నిగృహంతు. స్వామినః దివ్యానుగ్రహ కటాక్షబల సిద్ధి ద్వారా మయా సహ సర్వేషామాచార్యార్చకవాచక పరిచారకాదీనాం భక్తజనానాం యజమానాదీనాం యావత్ జీవితాంతం ప్రదక్షిణం స్వామినః దివ్య సేవా కైంకర్య మహాభాగ్యబల ప్రాప్తిర్భూయాదితి భవంతో మహంతో నిగృహంతు. తథా సత్యాహ్యేతా ఆశిషః సంతు సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి ప్రజాభ్యః పాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.
పరమం పదం సదా పశ్యంతి సూర్యః. తద్విప్రాసో విమన్యవో
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.